అందరికీ నమస్కారం. Welcome to thefactchannel. ఖురాన్లో అపార్థానికి గురైన రెండు వాక్యాల అసలు వాస్తవికతను ఆధారాలతో మీ ముందు పెట్టదలిచాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడాలని కోరుచున్నాను. సాధారణంగా మత సంబంధమైన విషయాల్లో ధర్మజ్ఞానం సంపాదించక కేవలం ఆవేశకావేశాలతో అజ్ఞానంగా మాట్లాడే ప్రజలు కొందరుంటే, ప్రజల్ని మభ్యపెట్టి అజ్ఞానం వైపు తీసుకెళ్లే కొందరి పాపిష్టి పండితులు కొందరుంటారు. వారి తప్పుడు వ్యాఖ్యానాలు విని అజ్ఞానానికి గురైపోయేవారు మరికొందరు ఉంటారు. అలాంటి వారి వలన మనం పాటించే ధర్మం, ధర్మశాస్త్రాలు అవమానాన్ని మూటగట్టుకుంటున్నాయి. ఈ పరిస్థితిని నేను ఒక ఉదాహరణతో మరింత స్పష్టంగా వివరిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఒక డాక్టర్ ఉన్నాడు. అతను 6 సంవత్సరాల పాటు కష్టపడి చదివి ఒక డాక్టర్గా పట్టా సాధించి ప్రజలకి వైద్యం అందించాలనే ముసుగులో ప్రజల దగ్గర నుండి కిడ్నీలు, ఇతర అవయవాలు దోచుకోవడానికి అలవాటు పడతాడు. నేరం ఎప్పటికీ దాగదు కాబట్టి ఒకానొక రోజు పట్టుబడిపోతాడు. అప్పుడు సమాజం ఎవరిని నిందించాలి? ఆ డాక్టర్నే కదా. కానీ సమాజం ఆ డాక్టర్ని వదిలేసి, నువ్వు ఇలా ద్రోహిగా తయారవడానికి కారణం నువ్వు చదివిన పుస్తకాలే, నీవు ఏవైతే పుస్తకాలు చదివి డాక్టర్ అయ్యావో అవే పుస్తకాలు నిన్ను ద్రోహిగా తయారు చేశాయి అనడం మొదలుపెట్టారు. వింటుంటే విడ్డూరంగా ఉంది కదూ. తప్పు చేసింది ఆ డాక్టర్ అయితే వైద్య శాస్త్రాలను నిందించేది. దురదృష్టకరం ఏమిటంటే అలాంటి పరిస్థితే ఇప్పుడు ఖురాన్ గ్రంథానికి దాపురించింది. వాస్తవానికి ఖురాన్ గ్రంథం యావత్ ప్రపంచానికి మార్గదర్శకం. అవి బోధించే ధర్మమే ఇస్లాం. ఇస్లాం అంటే శాంతి. శాంతికి దోహదపడే మహత్తరమైన ధర్మాన్ని బోధించే ఖురాన్ గ్రంథం ఈ రోజున ఎన్నో అవమానాలకి గురి కావడం జరుగుతుంది. కారణం, ఆ ద్రోహి అయిన డాక్టర్లో తాను నేర్చుకున్న వైద్యశాస్త్ర విలువలు ఏ విధంగా కనబడలేదో ఈ రోజున అధిక శాతం ముస్లింలలో ఖురాన్ గ్రంథ ఆదర్శాలు కనబడకపోవడమే. ముస్లిం సమాజం ఎందుకు ఇలా తయారైంది అని ప్రశ్నిస్తే, ఇప్పటికే నేను ప్రారంభంలో చెప్పినట్టు ఖురాన్ గ్రంథాన్ని చదవకపోవడం, ఒకవేళ చదివినా పై పై మాత్రమే చదివి ఆచరించడం. మరో ముఖ్య కారణం కుట్రదారులైన కొందరు వంచక పండితుల తప్పుడు మార్గదర్శకం. ఈ కారణాలచే అధిక శాతం ముస్లిం సమాజం అజ్ఞానానికి గురై ఉంది. దాని పరిణామంగా ఈ రోజున ఖురాన్ గ్రంథం నిందారోపణలకు గురవుతుంది.
అయితే ఇటీవలి ఢిల్లీలో జరిగిన అమానుష దుర్ఘటనకు కారణం ఖురాన్ బోధనలే ముస్లింలలో ఈ విధమైన తీవ్రవాదాన్ని ప్రేరేపిస్తుందని ప్రపంచ యాత్రికుడైన అన్వేష్ యూట్యూబ్ మాధ్యమంగా చెప్పడం జరిగింది. ముందుగా నేను ఆయన మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆయనకు ఖురాన్ జ్ఞానం లేని కారణంగా అలా మాట్లాడారని నేను భావిస్తున్నాను. ఖురాన్ గ్రంథానికి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా నేను అలానే భావిస్తాను. నేను ఆయనకు ఒక మంచి సలహాను ఇస్తున్నాను. నా వీడియో ఆయన చూసినట్లయితే నా సలహాను పాటిస్తారని భావిస్తున్నాను. ఆ సలహా ఏమనగా, అన్వేష్ గారు, మీరు ఎంతో కష్టపడి ఎంతో సమయాన్ని వెచ్చించి ప్రపంచమంతటా తిరిగి నలుమూలలా ఏమున్నాయో శోధించి తెలుసుకున్నారు. అలా తెలుసుకున్నాక ఇతరులకు తెలియపరచాలని వీడియోస్ చేసి పెడుతూ వచ్చారు. ప్రజలు కూడా మిమ్మల్ని ఆదరిస్తూ వచ్చారు. మీ కష్టానికి జోహార్లు. అంత మెచ్యూరిటీ ఉన్న మీరు ఖురాన్ చదవకుండా ఖురాన్ గురించి తప్పుగా ఎలా మాట్లాడారు? అన్వేష్ గారు, ఇప్పటికీ మించింది లేదు. మీరు ఒకసారి ఖురాన్ తెలుగులో పూర్తిగా చదవండి, తరువాత ఒపీనియన్ చెప్పండి. అంతేగాని ఏదో రెండు వాక్యాల అక్షరార్థాలను తీసుకొని ఖురాన్ని నిందించడం తప్పు. మీరు అపార్థం చేసుకున్న వాక్యాల వివరణ ఇస్తాను, దయచేసి పరిశీలించండి. ఇప్పుడు మనం ముఖ్య అంశంలోకి ప్రవేశిద్దాం. ఖురాన్ లేదా ఏ ధార్మిక గ్రంథాన్ని అయినా దాని సందేశాన్ని సక్రమంగా అర్థం చేసుకుని అనుసరిస్తేనే దాని వలన అపారమైన మేలు కలుగుతుంది. ఒకవేళ ఏమాత్రం తప్పుడు వ్యాఖ్యానం చేసి ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు వివరిస్తే దాని వలన కలిగే కీడు అంతకంటే ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఖురాన్లో ప్రవక్తల కాలం నాటి బహుదైవోపాసకుల మరియు ధర్మధిక్కారుల ప్రస్తావన ఉంది. నేటి కొందరు ముస్లింలు ఈనాటి ముస్లిమేతరులను చూచి ఆనాటి ముష్రికుల మరియు కాఫిర్లతో పోల్చుకుని ఎంతగానో చీదరించుకుంటూ ఉంటారు. దానికి గల కారణం ఖురాన్ గ్రంథంలో ఉన్న ఈ వాక్యాలే. ఖురాన్ 8:12 మీ ప్రభువు దూతలను ఈ విధంగా ఆదేశించాడు, నేను మీ వెంటే ఉన్నాను, కాబట్టి మీరు విశ్వాసులకు ధైర్యాన్ని కలిగించండి. నేను ఇప్పుడే అవిశ్వాసుల గుండెల్లో దడ పుట్టిస్తాను. మీరు వారి మెడలపై కొట్టండి, వారి వేళ్ల కనుపులపై కొట్టండి. మరో వాక్యం చూడండి, ఖురాన్ 9:5 మరి నిషిద్ధ మాసాలు గడిచిపోగానే ముష్రిక్కులను ఎక్కడ పడితే అక్కడే చంపండి, వారిని నిర్బంధించండి, వారిని ముట్టడించండి. ప్రతి మాటు వద్ద వారి కొరకు పొంచి కూర్చోండి. ఒకవేళ వారు పశ్చాత్తాపం చెంది నమాజును నెలకొల్పితే, జకాతును విధిగా చెల్లిస్తే వారి మార్గాన వారిని వదిలిపెట్టండి. నిశ్చయంగా అల్లాహ్ క్షమించేవాడు, కనికరించేవాడు. ఇప్పుడు నేను పేర్కొన్న రెండు ఖురాన్ వాక్యాల్ని పరిశీలించినట్లయితే కాఫిర్ల మెడలపై, వేళ్ల కణుపులపై కొట్టండి అని చెప్పడం జరిగింది. రెండో వాక్యంలో ముష్రిక్లను ఎక్కడ పడితే అక్కడ చంపండి అని సుస్పష్టమైన ఆజ్ఞలు ఖురాన్ ముస్లింలకు ఇస్తుందన్నది మనకి కనబడుతుంది. అటు ముస్లింలకు ఇటు ముస్లింలేతరులకు పై వాక్యాల సరైన అవగాహన లేకపోతే వారిరువురిలో రెండు రకాల అపోహాలు, అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంది. అవి మొదటిది, ముస్లింలేతరులైన ఈ ముష్రిక్కులను, కాఫిర్లను ఎప్పటికైనా హతమార్చవలసి ఉంది అన్న అపోహలో ముస్లింలు పడిపోతారు. రెండవ అపోహ, ముష్రికులు కాఫిర్లుగా మనల్ని ఎంచి ఈ ముస్లింలు కాస్త బలం పుంజుకొని మమ్మల్ని చంపేస్తారు అన్న అపార్థానికి ముస్లింలేతరులు గురైపోతారు. ఇంత పెద్ద ప్రమాదానికి దారితీసే ఖురాన్ వాక్యాల వాస్తవ అర్థాలను తెలుసుకోవడం మన తక్షణ కర్తవ్యం అవుతుంది. దానికి కాస్త గత చరిత్రను పరిశీలించవలసి ఉంటుంది. వాస్తవానికి ముహమ్మద్ ప్రవక్తకి 2500 సంవత్సరాల ముందరే ఇబ్రాహీం ప్రవక్త మరియు ఆయన కుమారుడు ఇస్మాయిల్ ప్రవక్త సమయంలోనే అరేబియా నిర్జన ప్రాంతంలో ఏకేశ్వరోపాసనకి కావాల్సిన మందిర నిర్మాణానికి స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఇప్పుడున్న మక్కా ప్రాంతం అన్నమాట. దీనిని రుజువుపరిచే ఖురాన్ వాక్యాలను కూడా తెలియపరుస్తాను, దయచేసి గమనించండి. ఖురాన్ 3:96. నిశ్చయంగా మానవుల కొరకు ప్రప్రథమంగా ఖరారు చేయబడిన దైవగృహం మక్కాలో ఉన్నది. అది శుభప్రదమైనది, సమస్త లోకవాసులకు మార్గదర్శకం కూడాను. మరొక వాక్యం పరిశీలించండి. ఖురాన్ 22:26. మేము ఇబ్రాహీంనకు కాబా గృహస్థలాన్ని నిర్ధారించినప్పుడు పెట్టిన షరతు ఇది: నాకు భాగస్వామ్యంగా దేనిని కల్పించకూడదు. నా గృహాన్ని ప్రదక్షిణ చేసే వారి కోసం, నిలబడే వారి కోసం, తల వంచే వారి కోసం, సాష్టాంగపడే వారి కోసం పవిత్రంగా ఉంచాలి. దేవుడు నిర్ణయం ప్రకారం ఇబ్రాహీం ప్రవక్త, ఇస్మాయిల్ ప్రవక్త తర్వాత వాళ్ళ వంశంలోనే అరేబియా ప్రాంతానికి ప్రవక్త రావాల్సి ఉంది. ఆ ప్రక్రియ ఆలస్యమయ్యి 2500 సంవత్సరాల తరువాత ముహమ్మద్ ప్రవక్తగా నియమితులయ్యారు. ఈలోపు కొందరు నిరాకారోపాసన కోసం నిర్మించిన మందిరాన్ని దురాక్రమణ చేసి విగ్రహాలను నింపి సాకారోపాసన మందిరంగా మార్చివేశారు. దేవుడు ఆయనకి అప్పచెప్పిన బాధ్యతల్లో రెండు ముఖ్యమైనవి: ఏకేశ్వరుపాసనవాదాన్ని ప్రబలింపజేయటం మరియు ఏకేశ్వరుపాసనకి నిర్ణయించిన దురాక్రమణదారులైన విగ్రహారాధకులను అక్కడ నుండి తొలగించి తిరిగి ఏకేశ్వరుపాసన మందిరంగా మార్చడం. అయితే ఆ బాధ్యతలు అంత సులువైనవి కావు. అప్పటికి ఏకేశ్వరుపాసనకి కేటాయించిన స్థలం కాలక్రమేణా విగ్రహ ఆరాధనకు నిలయంగా మారిపోయి అక్కడి ప్రజలు కూడా ఆ విధానానికి బాగా అలవాటు పడిపోయారు.
మిత్రులారా, ఇక్కడి నుండి కాస్త నిశితంగా గమనించడానికి ప్రయత్నించండి. దేవుడు మొహమ్మద్ ప్రవక్తకి ఇచ్చిన బాధ్యతను పరిపూర్తి చేసే ప్రక్రియలో ఆయన ఎన్నో ఒడిదొడుగులను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. పరిస్థితి ఎంత కఠినంగా మారిందంటే అక్కడి స్వార్థపరులైన నాయకులు ప్రజలకు మభ్యపెట్టి సులభంగా వచ్చే అవినీతి సంపాదన రాకుండా చేస్తున్నాడనే కోపంతో ఆయనపై హత్యాయత్నానికి పూనుకోవడం జరిగింది. కొందరు ప్రవక్త అనుయాయులను కూడా హతమార్చడం జరిగింది. వారి ఆగడాలు శృతిమించి పోవడంతో మక్కా నగరానికి 500 కిలోమీటర్ల దూరంలో ఉన్న మదీనా పట్టణానికి వలస వెళ్ళిపోవడం జరిగింది. అయినా ఆ కుట్రదారుల, అవినీతి పరుల ఆగడాలు ఆగలేదు. మదీనా పట్టణంలో ఉన్న ప్రవక్త మరియు వారి అనుయాయులపై 2 సంవత్సరాల్లో 2 సార్లు దండెత్తారు. మొదటిసారి చేసిన బద్ర్ దాడిలో తమ వారిని 70 మందిని కోల్పోయారు. 14 మంది ముస్లింలను హతమార్చారు. రెండవసారి చేసిన దాడిలో 70 మంది ముస్లింలను హతమార్చారు. తమ పక్షానికి చెందిన 45 మందిని కోల్పోయారు. అయినప్పటికీ ప్రవక్త ఒకవైపు ఆత్మరక్షణ చేసుకుంటూ మరోవైపు తన సందేశ కార్యాన్ని అత్యంత శాంతియుతంగా నిర్వర్తించుకుంటూ పోయారు. 10వ ఏట తన 10,000 మంది అనుయాయులతో అత్యంత శాంతియుతంగా మక్కా నగరంలో ప్రవేశించారు. మానవ మహోపకారి ప్రవక్త ముహమ్మద్ మక్కా నగరంలో ప్రవేశించినప్పుడు ప్రవక్త అనుయాయుల్లో ఒకరైన నసాద్ ఇబ్నే ఉబాదా తమపై జరిగిన హింసా దౌర్జన్యాలను, హత్యాకాండలను తలుచుకొని అల్ యౌము యౌముల్ మల్హమా అంటే ఈరోజు ప్రతీకారం తీర్చుకునే యుద్ధ దినం అనే ప్రతీకార ప్రకటన చేశారు. కారుణ్యమూర్తి ప్రవక్త ముహమ్మద్ వెంటనే కలుగజేసుకుని అల్ యౌము యౌముల్ మర్హమా అనగా ఈ రోజు క్షమించే రోజు అని ఎలుగెత్తి ప్రకటిస్తారు. తద్వారా రక్తపాతరహితంగా అధికార మార్పిడి జరిగి పూర్తి శాంతి భద్రతలతో అరేబియాలో ఇస్లామియా ప్రభుత్వం ఏర్పడుతుంది. తమకు ఆయాచితంగా అడ్డుగోలుగా లభించే పలుకుబడి రాబడి కోల్పోయిన కొందరు ప్రబుద్ధులు సాయుధులై ప్రభుత్వంపై తిరుగుబాటుకి పూనుకున్నారు. ఆ సమయంలో రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వంపై తిరుగుబాటు చేసి సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించి ప్రభుత్వాన్ని కూల్చడానికి సాయుధ పోరాటం మొదలుపెట్టారు. అంటే వారు సాయుధులైన అవిశ్వాసులు అన్నది గమనార్హం. మిత్రులారా, నోట్ this point. సాయుధులైన అవిశ్వాసులను ఉద్దేశించి మాత్రమే వారిని చంపండి, వారి వేళ కణుపులపై కొట్టండి అనే ఈ రెండు ఖురాన్ వాక్యాలు 8:12 మరియు 9:5 అవతరించాయి తప్ప అక్కడ నార్మల్గా న్యూట్రల్గా ఉన్న ఇతర ముష్రిక్లను, కాఫిర్లను ఉద్దేశించి ఆ ఖురాన్ వాక్యాలు అవతరించలేదు.
ఈ విషయాన్ని బలపరుస్తూ అల్లాహ్ చెప్పిన ఖురాన్ వాక్యాన్ని తెలియపరుస్తాను, గమనించండి. ఖురాన్ 60:8 ఇందులో రెండు ముఖ్యమైన విషయాలు చెప్పడం జరిగింది. ఒకటి, ధర్మం విషయంలో మీపై కాలు దువ్వకుండా. రెండు, మిమ్మల్ని మీ ఇల్లు వాకిలి నుండి వెళ్ళగొట్టకుండా ఉన్న వారితో మీరు సద్వ్యవహారం చేయటాన్ని, వారికి న్యాయం చేయటాన్ని అల్లాహ్ ఎంత మాత్రం నిరోధించడు. పైగా అల్లాహ్ న్యాయం చేసే వారిని ప్రేమిస్తాడు అని చెప్పడం జరిగింది. ఇక ఈ అంశంలో మరో అతి ముఖ్యమైన విషయాన్ని పరిశీలిద్దాం, జాగ్రత్తగా గమనించండి. ఈనాటి ముస్లిమేతరులని కాఫిర్లని ముష్రిక్లని ముద్రవేసి వారిపై కూడా అప్పటి సాయుధులైన ధిక్కారులకి ఉద్దేశించి చెప్పబడిన ఖురాన్ వాక్యాలు 8:12 and 9:5 apply అవుతాయని ఇటు చాలామంది ముస్లింలు మరియు ముస్లింలేతరులు సైతం భావిస్తుంటారు. వాస్తవానికి ఖురాన్ స్వయంగా ఈనాటి ఏ ముస్లిమేతరుడిని కాఫిర్ అనడానికి ఎలాంటి పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇంకా ఆ ఖురాన్ వాక్యాలు 8:12 9:5 ఈనాటి ఏ ముస్లిమేతరుడికి వర్తించవని ఆ వాక్యాలే ఖరాఖండిగా చెబుతున్నాయన్నది గుర్తించాలి. కానీ దురదృష్టకమని అని చెప్పాలో లేక అజ్ఞానం అని చెప్పాలో కొంతమంది ముస్లింలకి ఈ క్లారిటీ తెలియక ఆ ఖురాన్ వాక్యాలు ఇప్పటి ముస్లిమేతరులకు కూడా వర్తిస్తాయని భావించి ఆ విధంగా ప్రవర్తించేవారు లేకపోలేదు. అగ్నికి ఆజ్యం పోసినట్టు కొందరు పండితులు సైతం ఆ భావాలని ప్రోత్సహిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. అయితే సోదరులారా, ఖురాన్ వాక్యాలు 8:12 9:5 ఈనాటి ఏ ముస్లింలేతరులకి ఆ వాక్యాలు వర్తించవని చెబుతున్న క్లారిటీని మీకు తెలియపరుస్తాను, దయచేసి గమనించండి. నేను స్క్రీన్పై రెండు ఖురాన్ వాక్యాల్ని డిస్ప్లే చేస్తాను. వాక్యాల్ని ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. ఆంగ్ల భాషలో నామవాచకానికి ముందు the article లేకపోతే సాధారణ నామం అవుతుంది. ఒకవేళ ది అన్న ఆర్టికల్ వస్తే అది నిర్దిష్ట నామం అవుతుందన్నది మనందరికీ తెలిసిందే. సరిగ్గా అదే విధంగా అరబీ భాషలోనూ ఒక నామవాచకానికి ముందు ఆంగ్లంలో ది లాగా అరబీలో అల్ అన్నది ఆర్టికల్ అవుతుంది. అది లేని నామవాచకం సాధారణ నామం అంటే కామన్ నౌన్ అవుతుంది. అది ఉన్న నామవాచకం నిర్దిష్ట నామం అంటే ప్రాపర్ నౌన్ అవుతుంది. ఇప్పుడు ఖురాన్ వాక్యాల్ని పరిశీలిద్దాం. ఇప్పుడు నేను డిస్ప్లే చేసిన మొదటి వాక్యం 8:12. అందులో అల్లజీన ఆమను అంటే విశ్వసించిన వారు అని, మరియు అల్లజీనా కఫరు అనగా తిరస్కరించిన వారు అని అనువాదం చేస్తుంటారు. ఇది తప్పుడు అనువాదం. ఈ అర్థంలో తీసుకుంటే ఏ తిరస్కరించే వారి మెడలపై, వేళ్ల కణుపులపై ఏ విశ్వసించే వారైనా కొట్టాలి అనే అర్థం వస్తుంది. ఎవరిని ఎవరైనా కొట్టేయవచ్చు, నరికేయవచ్చు అనే అర్థం వస్తుంది. నిజానికి ఖురాన్ ఇస్తున్న అర్థం అది కాదు. యాక్చువల్గా ఖురాన్ ఇచ్చే అర్థం ఈ తిరస్కరించే వారి మెడలపై, వేళ్ల కణుపులపై ఈ విశ్వసించే వారు కొట్టాలి అని వస్తుంది.
ఎవరైతే ఆనాడు హింసాత్మక పరిస్థితికి కారణమైన సాయుధులైన కాఫిర్లను, ముష్రిక్లను మాత్రమే అప్పటి విశ్వాసులు కొట్టాలి అని అల్ అనే ఆర్టికల్ వాడి వారి గురించి ప్రత్యేకించి చెప్పడం జరిగింది. అల్లజీన కఫరు అల్లజీన ఆమను అని మీరు స్క్రీన్పై చూడవచ్చు, అల్ అనే ఆర్టికల్ వాడింది. ఇక రెండో వాక్య పరిస్థితి చూసుకున్నట్లయితే అది కూడా అంతే. స్క్రీన్పై కనబడుతున్న రెండో వాక్యాన్ని మీరు పరిశీలించండి. అక్కడ ఫక్తులు ముష్రికీన అనగా బహుదయోపాసకులను చంపండి అని అనువాదం చేస్తున్నారు. దీని ప్రకారం ఎవరు బహుదయోపాసకులో వారందరినీ చంపాలి అనే అర్థం వస్తుంది. నిజానికి ఖురాను తన అరబీ మూలంలో చెబుతున్న దాని ప్రకారం బహుదయోపాసకులను చంపండి అని కాక ఈ బహుదయోపాసకులను చంపండి అనే అర్థం వస్తుంది. ఎందుకంటే ఖురాన్లో ఫక్తులు ముష్రికీన అని కాక ఫక్తులు అల్ ముష్రికీనా అని ఉంది కాబట్టి. చూశారు కదా సోదరులారా, అనువాదంలో ఈ అక్షరాన్ని పెట్టకపోవడం ఎంతటి హింసాత్మక ఆలోచనలకి దారితీసిందో. ఇప్పటికైనా అనువాదకులు తప్పుగా అనువాదించబడిన దానిని సరిచేస్తారని ఆశిస్తున్నాను. అల్లా ఖురాన్లో ఏమంటున్నాడంటే, మీరు ఇతరులని జయించవలసింది కత్తితో కాదు ప్రేమతో అని అంటున్నాడు. ఇలా చెప్పిన వాక్యాలు ఖురాన్లో ఎన్నో ఉన్నాయి. అందులో ఒక వాక్యాన్ని నేను తెలియపరుస్తాను, గమనించండి. ఖురాన్ 41:34. మంచి చెడు ఎట్టి పరిస్థితుల్లోనూ సమానం కాలేవు. ఓ ప్రవక్త, చెడుని ఉత్తమమైన మంచి ద్వారా తొలగించు. ఆ తరువాత నువ్వే చూద్దుగాని నీతో బద్ధ విరోధం ఉన్నవాడు సైతం నీకు ప్రాణ స్నేహితుడైపోతాడు. యథార్థంగా ఖురాన్ ఇచ్చే ప్రతి స్టేట్మెంట్ అత్యంత న్యాయబద్ధంగా ఉంటుంది. కావాలంటే మీరు పూర్తి ఖురాన్ని చదవండి, మీకే అర్థమవుతుంది. ఈ విషయాల క్లారిటీ తెలుసుకోక ముస్లిం సమాజంలో కొందరు ఏమర్పాటుకి గురై ప్రవర్తిస్తుంటే, కొందరు ముస్లిమేతరులు సైతం ఖురాన్లో ఎంతో న్యాయంగా రాజ్యాంగబద్ధంగా చెప్పబడిన విషయాలను అర్థం చేసుకోక వాటి అవగాహన లేక ఖురాన్ను తప్పుపడుతున్నారు. అన్వేష్ గారికి మరియు ఇతర నా భారతీయ సోదర సోదరిమణులకి నేను తెలియజేసేది ఒక్కటే, ఖురాన్ గ్రంథమే కాదు, గీత, బైబిల్ మరియు ఏ గ్రంథమైనా మానవులకి మహత్తర శాంతిని ప్రబలింపజేసే ఒక దిక్సూచి లాంటివి. వాటిని అర్థం చేసుకుని అనుసరించినట్లయితే అనుకూల లాభాలు పొంది శాంతియుత జీవితం గడపవచ్చు. లేకపోతే ప్రతికూల పరిణామాలు తప్పవు. సో నా నెక్స్ట్ టాపిక్ ప్రవక్త తదనంతరం హిందువులకి, క్రైస్తవులకి, ఇతర ఏ ముస్లిమేతరులకి కాఫిర్లు అని పిలవకూడదు, అలా పిలవడానికి ఖురాన్ పర్మిషన్ ఇవ్వడం లేదు అనే టాపిక్ పై వీడియో చేస్తాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి టాపిక్ పై ఎలాంటి ప్రశ్నలున్నా కామెంట్స్ రూపంలో అడగగలరు. జై హింద్.